హాయ్ గాయ్స్, మళ్ళీ వచ్చేసాం మీ ముందు మరో వీడియోతో. ఈరోజు నేనైతే అమ్మవారి ఘటంకి అయితే వెళ్ళిపోతున్నా. అలానే ఇక్కడైతే ఈవెంట్ జరుగుతుంది. ముందుగా అయితే కాళికాదేవి అందరూ కూర్చొని, అలానే నరసింహస్వామి కూడా వచ్చారు. చూస్తున్నారు, తన దర్శనం మీరు కూడా చేయండి. అలానే ఈ కోతి చూస్తున్నారు, ఎంత వెరైటీగా ఉన్నాడు. అలానే ఈ దర్శనం అంతా అయిపోయాక చూస్తున్నారు కదా, డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. ఆయన చూస్తున్నారా, ఈ కాళికాదేవి ఎంత బాగా తన రూపంతో డ్యాన్స్ చేసేస్తుంది మరి. అయితే నేనైతే నరసింహస్వామితో చిన్న వీడియో అయితే తీసేసుకున్నా. అలానే ముందుకు వెళ్ళిపోతుంటే ఈ చిన్న పాప అయితే కనిపించింది. ఈ పాప చాలా క్యూట్గా ఉంది కదా. ఇలా చింపాంజీలు చూసారా ఎంత పెద్దగా ఉన్నారు. వీళ్ళైతే చాలా బాగున్నారు, బాగా డ్యాన్స్ చేస్తున్నారు. ముందుకెళ్ళి చూస్తుంటే వీళ్ళు వచ్చి నా మీదే పడిపోయారు. చూసారా ఎలా చేశారు వీళ్ళు. ఇంకా చూస్తున్నారు కదా, బండి మీద పులి కూడా ఉందండి. ఇలాగా చాలా బాగా ఈ ఘటాన్ని అయితే వీళ్ళు చేశారు. తల్లి, చింపాంజీ, పులులు ప్రతి ఒక్కటి పెట్టారు. అలానే కోయి డ్యాన్స్ కూడా పెట్టారు వీళ్ళు. అలానే చూస్తున్నారు కదా, కోయి డ్యాన్స్ అంటే మీకు కూడా ఇష్టం అంటే నాకు కమెంట్ చేసి చెప్పండి. అలానే నాకైతే కోయి డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. ఫైనల్గా మేమైతే గుడికైతే వచ్చేసాం. మాకు తెలియదుకి గుడిలో రిపేర్ అవుతుంది. మీకు కూడా తెలుసుంటే కమెంట్ చేయండి. అలానే తల్లికి కావాల్సింది వడపప్పు, ఇంకా సలివిడి ప్రతి ఒక్కటి ప్రసాదంతో రెడీ చేస్తాను. అలానే నా వీడియో నచ్చినట్టుగైతే ఒక లైక్ కొట్టి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.